అందరికీ అందరూ మంచినారా? మేమైతే వస్తున్నాం. ఏడేళ్ళ తర్వాత ప్రచారానికి పోతున్నాం. పేరు ప్రచారం పేరిట ఊరు తిరగడానికి పోతున్నాం. మేము లేటు, అలా ఆల్రెడీ తిరిగత్తురు.
మర్రి ముంగట.
ఏమే చూపియత్తలేదా? సీజర్ కత్తరా తెలుగు టాకింగ్ తెలుగు.
కోడలు మీరు గింత లేట్ వస్తే ఎట్లా?
ఇది రోడ్డు మీద, అసలు ఊరంతా లోపల ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ రోడ్డు మీద అంత కొడితే ఓ నలభై యాభై ఇండ్లు ఉండు కావచ్చు గంతే. ఇక కొత్త కట్టుకునేటోళ్ళు అందరూ వచ్చి రోడ్డు మీద కట్టుకున్నట్ల ఇక్కడనే ఇండ్లు ఎక్కువైనాయి, ఈ ఊళ్ళోనే తక్కువైనాయి. అంతెందుకు ఏడేళ్ల కిందట మేము ప్రచారం చేసినప్పటికీ ఇప్పటికీ డబుల్ ఇండ్లు పెరిగిపోయినాయి, అన్ని కొత్తయే మళ్ళా.
వీళ్ళు
కట్టారు గుర్తు అత్తావు.
ఊళ్ళోళ్ళు రోడ్డు మీద కోతారు పనికి, రోడ్డు మీద వాళ్ళు ఊళ్ళోకి వస్తారు పనికి. పనికి పోతారు కాబట్టి మనుషులు తెలుస్తారు, వాళ్ళ పేర్లు తెలిస్తే కానీ వాళ్ళ ఇల్లు ఎక్కడనో తెలియకపోవచ్చు. ఈ ప్రచారం చేసుకుంటా పోతా అంటే ఇది మీ ఇల్లు అనబ్బా, ఈ మీ ఇల్లు అనబ్బా అనుకుంటూ అడుగుతా అంటే మంచిగా అనిపించింది నాకు. చిన్నప్పుడు మన సేమ్ స్కూల్లో చదువుకునేటోళ్ళు క్లాస్ వాళ్ళు గిన సడన్గా వాళ్ళ ఇంటికి మనం పోవాల్సి వస్తే మంచిగా అనిపిస్తుంది కదా, ఎగ్జైట్మెంట్. ఏ ఇది మీ ఇల్లా అది, మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది అప్పటిదే.
గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే. మనకు మైకు లేవు, మన పైసలు లేవు, దేవుడి నోరు ఉన్నది. కత్తెర గుర్తుకే,
రోడ్డు మీద రెండు పక్కల ఇండ్లు ఉంటే ఒక పక్క మొత్తం పాత ఇండ్లే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు చాలా ఏళ్ళ కింద కట్టుకున్న వాళ్ళు. ఇప్పుడు మా వాళ్ళు పోయే తోవ మొత్తం కొత్త ఇండ్లే అన్నట్టు, ఊళ్ళకి వెళ్ళొచ్చి కట్టుకున్న వాళ్ళే, మొత్తం సిటీ లెక్కనే ఉంది.
ఆయా వీళ్ళు బయటికి రారటనా? అంటే ఒకటి మామయ్య లేడా?
కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో,
మన vote కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన vote, మన vote. అయిపోయిందా?
ఇదేమో ఇంకో సైడు, ఇటు సైడ్ కొంచెం పాత ఇండ్లు ఉంటాయి. పాత ఇండ్లు అంటే మరీ పాత ఇండ్లు ఏం కాదు కానీ ఒక పది పదిహేను ఏళ్ళ కిందట కట్టుకున్న వాళ్ళు అట్లుంటారు అన్నట్టు. ఇటు కూడా కొత్త ఇండ్లు కూడా ఉన్నాయి.
కత్తెర గుర్తుకే మన vote, కత్తెర గుర్తుకే మన vote.
మా vote, మా vote, మా వ్యూవర్స్ అందరిదా కాదు. Caesar, vote for Caesar.
ఇగో ఈ తాత మాకు చిన్నప్పుడు ఐస్ క్రీమ్లు అమ్మేటోడు అన్నట్టు. గీతా ఐస్ క్రీమ్ డబ్బాలు ఉంటుండే కదా, అవి అమ్మేటోడు. తెల్ల ఐస్ క్రీమ్, ఎర్ర ఐస్ క్రీమ్ రెండే ఉండేటి అప్పుడు. ఆ తెల్ల ఐస్ క్రీమ్ ఎంత కమ్మగా ఉంటుండే, పాలు తాగినట్టు. ఇప్పుడు అసొంటి కొనుక్కుంటే మొత్తం ఐసే పాడైతుంది.
చెప్పుడు ఉండదు ఇక, చూడాలి అంతే. తీసుకుని అర్థం చేసుకోవాలి, చూపియాలి.
కలపిని మంచిగా తీయలేవాట.
అయ్యో
గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నవ్వే. అయ్యో
హాయ్ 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 చెప్పు. మా అక్క బిడ్డ కూడా చూస్తుంది.
తొవ్వకున్న ఇండ్లు చూస్తే అస్సలు ఏర్పడిన ఏర్పడే గిన్నిగానం ఇండ్లు లోపల ఉంటాయని. మేము ఇటు సైడ్ అసలు దాదాపు రాము. అత్తిమంటే రోడ్డు మీదకి వెళ్ళి అటే పోతే ఇటే అత్తి మీ లోపలికి ఎందుకు వస్తాం. మా బాబాయ్ నిలుసున్న కాడ నుంచే పోయినసారి ప్రచారం చేసినప్పుడు తిరిగినాం, ఇప్పుడు తిరుగుతున్నాం. మాకు బాగా దగ్గర వాళ్ళు ఒక రెండు మూడు ఇండ్లు ఉంటాయి రోడ్డు మీద, వాళ్ళ రోడ్డుకే ఉంటాయి కాబట్టి అటే వస్తాం, అటు నుంచి అటే పోతాం, లోపలికి రాం.
మీరు అప్పుడు లేరు కదా ఫస్ట్, అప్పుడు అప్పటికి కూడా ఇప్పటికి ఎంత ఏడేళ్ళు తేడా. ఫుల్ బాగా మంది ఉన్నారా?
రెండో నంబర్ కత్తెర గుర్తు.
నీ తాతయ్య మర్చిపోయావు, చూడదాన్ని మంచిగా.
మామయ్య బిజీ ఉన్నాడు బాగా.
మామయ్య చెప్పు ఒకసారి, గుర్తులో గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో అని చెప్పు. మీ కత్తెర అసలే మీ కత్తెరతో పనే కాదు ఇక్కడ ఎవరిని.
రమ్య, రమి, రమి.
ఎందుకే రమ్మి?
అది ఒక నాలుగు కొరత కుక్క లెక్క ఎదుగుతారు. గుర్తుల గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో,
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
మన ఓటు, మన ఓటు. అయిపోయిందా? గట్టిగానే
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు. కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, మన ఓటు, మన ఓటు.
ఆపోజిట్ క్యాండిడేట్స్ వచ్చినప్పుడు అయితే నోర్లు పెద్దగా అవుతాయి. వాళ్ళ ముందట మనం మంది ఎక్కువ ఉన్నా, వాళ్ళకంటే మనం ఎక్కువ ఒరుతున్నా కూడా అసలు ఆ ఎంజాయ్మెంట్ వేరు కదా, అదొక వేరే రకమైన సంభ్రమం. ఈ ఫీలింగ్ కేవలం ఎలక్షన్లు అయ్యేదాకానే ఉంటుంది. ఎలక్షన్లు అయినాయా ఖతం, మళ్ళీ ఎప్పటోళ్ళనే అందరు కలిసే ఉంటారు, అందరు కలిసే పండుగలు చేసుకుంటారు. అది మరి ఊరు గొప్పదనం లేకపోతే మనుషుల గొప్పదనం అర్థం కాదు.
మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికాడ, సాయన్న వాళ్ళ ఇంటికాడ ఇల్లు రెనోవేషన్ మస్తు అయింది.
చేయకట్టుకున్నాడు గడ కట్టుకోరి.
కడుక్కుంటాం. ఏం కాదు, మంచిగా చూడు, మంచిగా చూడు.
అయ్యో నాకు
ఎందుకు వచ్చినావు?
మా మామయ్య కోసం వచ్చిన.
మీ మామయ్య కోసం వచ్చినావా? ఏ పొట్టి పిల్ల, నువ్వు
చెప్పరాదు కదా.
బిస్కెట్ల కోసం వచ్చినావా? నువ్వు సబ్దక్క
తాత తాత కోసం వచ్చిన.
మీ తాత కోసం వచ్చినావా? మీ తాత గెలవాలనా?
ఎస్.
మేడం మీరు ఎందుకు వచ్చారు?
తాత కోసం వచ్చిన.
మీ తాత కోసం వచ్చిర్రా?
బాబాయ్ కోసం.
మీ బాబాయ్ గెలవాలనా? గెలుస్తాడా?
గెలుస్తారు పక్క.
ఓకే. మీరు
బాబాయ్ కోసం, బాబాయ్ కోసం, తాత కోసం.
పాప పిల్లలు వేసుకొని వచ్చారు. గ్రేట్. పెద్దమ్మ ఎందుకు వచ్చినావు?
కర్త గుర్తుకే మన ఓటు, అందరూ వేసి గెలిపించండి. మా అన్న ఓటు గెలవాలి.
మీ అన్న మీ అన్న గెలవాలా?
ఇంకేం
నువ్వు నువ్వు ఎందుకు వచ్చావంటే?
గుర్తులా గుర్తుంచుకో, కత్తెరను గుర్తుంచుకో.
గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో. ఉంచుకుంటాం ఉంచుకుంటాం. పిన్ని
అంతే.
వచ్చినావు? ప్రచారానికి వచ్చినావా?
ప్రసారానికి వచ్చిన.
ప్రచారానికి వచ్చినావా?
ఇంకా మా చిట్టి అయితే ఇంకా పెద్దమ్మ ఇంకా ప్రసారానికి ఎప్పుడు పోదాం పెద్దమ్మ.
నువ్వు నేనేం చెప్పాలి? గెలుతాడా? గెలుతాడా మీ బాబాయ్?
గెలుస్తాడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా గెలుతాడా? నీకేమైతాడు? తాత అవుతాడా?
తాత అవుతాడు.
మమతక్క, మీ వాడ నుంచి మా వాడకొచ్చి ప్రచారం చేసే ప్రచారానికి వచ్చినవా?
ఎక్కడుంటే మంచి జరగాలని ప్రచారం చేసి మంచి కొట్టే అంతే చాలు.
అంతే
ఏమని చెప్తారు మరి? మంచిగా కొట్టతాయి.
నువ్వు ఏమని చెప్తారు? వచ్చినవా?
ప్రచారానికి వచ్చినాం.
ప్రచారానికి వచ్చినవా?
నీళ్ళు మంచిగా దొరికింది అందరికి, మంచిగా అట్లా రెస్ట్ తీసుకోవడానికి.
ప్రచారం పుణ్యమా అని ఊరంతా తిరిగినాం. ఒక్కూరే అయినా ఊళ్ళని, రోడ్డు మీదని, కాలనీ అని మూడు ముక్కలు ఉండుట్లా అందరం కలిసి చాలా తక్కువ. అయితే దసరా నాడు లేదంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం నాడు, అది కూడా ఒకటే కాడ కలుస్తాం, ఇండ్లు మొత్తం తిరగం కదా. ఎలక్షన్లు ఏవటి మంచి అన్ని ఇల్లు తిరగచ్చినాం. నాకు మా ఊరంటే మస్తు ఇష్టం, ఎవరు గెలిచినా కూడా మా ఊరోళ్ళే అంతే. మా బాబాయ్ గెలితే కొంచెం ఎక్కువ హ్యాపీ అంతే. సరే మరి చూసిరు కదా వీడియో నచ్చిందా? మీరు కూడా ఏదైనా వంక పెట్టి ఊరంతా తిరిగి ఛాన్స్ వస్తే తిరుగుతారా తిరగరా? కామెంట్ చేయరి. అట్లనే ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఎవరు గెలిచిర్రు అనేది ఫోర్టీన్త్ ఈవినింగ్ చెప్తా.